మన జేబులో ఉండే ఫోన్ల కంటే క్వాంటం కంప్యూటర్లు ఎందుకు వేగంగా ఉంటాయో ఎప్పుడైనా ఆలోచించారా? అంతా డేటాను స్టోర్ చేసే విధానంలోనే ఉంది. సాధారణ కంప్యూటర్ బిట్ ఒక లైట్ స్విచ్ లాంటిది. అది సున్నా లేదా ఒకటిగా మాత్రమే ఉంటుంది. కానీ క్వాంటం క్యూబిట్ కథ వేరు. క్వాంటం కంప్యూటింగ్లో క్యూబిట్ను మనం బ్లోచ్ స్పియర్ అనే ఒక గోళం రూపంలో ఊహించుకుంటాం. ఈ గోళం యొక్క ఉత్తర ధ్రువం సున్నా ని, దక్షిణ ధ్రువం ఒకటి ని సూచిస్తుంది. కానీ ఇక్కడే ఒక మ్యాజిక్ ఉంది. ఒక క్యూబిట్ కేవలం ధ్రువాల దగ్గరే కాదు, ఆ గోళం ఉపరితలంపై ఎక్కడైనా ఉండగలదు. అంటే అది ఒకే సమయంలో సున్నా మరియు ఒకటి రెండూ అయ్యే అవకాశం ఉంది. దీనినే మనం సూపర్ పొజిషన్ అంటాం. మరి ఈ క్వాంటం గ్లోబ్లో మనం దారిని ఎలా కనుగొంటాం? దీనికోసం మనం తీటా మరియు ఫై అనే రెండు కోణాలను వాడతాం. తీటా అనేది అక్షాంశం లాంటిది. మీరు ఉత్తర ధ్రువం నుండి భూమధ్యరేఖ వైపు కదులుతుంటే, ఆ క్యూబిట్ను కొలిచినప్పుడు అది సున్నా అవుతుందా లేక ఒకటి అవుతుందా అనే సంభావ్యత మారుతుంది. ఇక రెండోది ఫై. ఇది రేఖాంశం లాంటిది. ఇది క్యూబిట్ యొక్క ఫేజ్ ను సూచిస్తుంది. ఇది బయటకు కనిపించకపోయినా క్వాంటం అల్గారిథమ్స్లో చాలా కీలకం. టేబుల్ మీద తిరుగుతున్న కాయిన్ లాగా ఇది ఊగుతూ ఉంటుంది. ఈ ఫేజ్ వల్లే క్వాంటం కంప్యూటర్లు తప్పుడు సమాధానాలను తొలగించి సరైన సమాధానాన్ని వేగంగా పట్టుకోగలవు. అసలైన మజా ఏంటంటే, క్వాంటం ప్రోగ్రామింగ్ అంటే ఈ గోళం మీద ఒక చిన్న డాన్స్ చేయించడమే. మనం క్వాంటం గేట్స్ ఉపయోగించి ఈ క్యూబిట్ దిశను మారుస్తాం. ఉదాహరణకు, ఎక్స్ గేట్ అనేది ఒక నూట ఎనభై డిగ్రీల ఫ్లిప్ లాంటిది. ఇది క్యూబిట్ను ఉత్తర ధ్రువం నుండి నేరుగా దక్షిణ ధ్రువానికి తీసుకెళ్తుంది. అంటే సున్నాన్ని ఒకటిగా మారుస్తుంది. ఇక Hadamard Gate అన్నిటికంటే ముఖ్యం. ఇది నిశ్చలంగా ఉన్న క్యూబిట్ను భూమధ్యరేఖ మీదకు తెస్తుంది. అంటే దాన్ని సూపర్ పొజిషన్ స్టేట్లోకి పంపిస్తుంది. అప్పుడే క్వాంటం కంప్యూటర్ తన అద్భుతమైన లెక్కలను మొదలు పెడుతుంది. గుర్తుంచుకోండి, ఈ బ్లోచ్ స్పియర్ కేవలం ఒక క్యూబిట్ కోసం మాత్రమే పనిచేస్తుంది. కానీ క్వాంటం ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ఇది మనకు దిక్సూచి లాంటిది.